రేపు మే 13వ తారీఖు నా సహచరుడు మిత్రుడు కుందూరు రఘువీరారెడ్డి గారు నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి విజయానికి ఆకాంక్షిస్తూ మనం ఈరోజు పెద్ద ఎత్తున సూర్యాపేటలో బైక్ ర్యాలీ నిర్వహించినాం. ఇక్కడి బైక్ ర్యాలీకి చేసిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి చేతులు జోడించి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత 15 రోజుల నుంచి మనం గ్రామ గ్రామం తిరుగుతున్నాం, తండ తండ తిరుగుతున్నాం, వార్డు వార్డు తిరుగుతున్నాం. ఎక్కడికి పోయినా జై జై కాంగ్రెస్ రఘువీరన్నకి ఓట్లు అంటున్నారు. అందుకోసమే ఎక్కువ మాట్లాడాలని పెద్దలు చాలా చెప్పినారు. 2014లో ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఏం చెప్పి అధికారంలోకి వచ్చినారు? అక్కడ బీజేపీ అయితే ఇక్కడ బీఆర్ఎస్ అయితే అన్ని అబద్ధాలు చెప్పి అనవసర వాగ్దానాలు ఇచ్చి ఆ రోజు అందరం ఎక్కినాయి. మీరు ఆలోచన చేయండి. ఆ రోజు బీజేపీ ఏం చెప్పినారు నరేంద్ర మోడీ గారు? దేశ విదేశాల్లో నాలుగుతనం ఉన్నది, నాకు అవకాశం ఇచ్చినట్లయితే ప్రతి ఒక్కరి బ్యాంక్ అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినారు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్నది, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పన చేస్తానని చెప్పినారు. అంటే గత 10 సంవత్సరాల నుంచి 20 కోట్ల ఉద్యోగాలు రావాల్సి ఉండే, మరి ఎవరికి ఉద్యోగాలు రాలే. అదేవిధంగా ఆలోచన చేసినట్టయితే రైతుల గురించి ఉద్దేశిస్తూ రెట్టింపు ధర కేటాయిస్తానన్నారు, రెట్టింపు మద్దతు ధర. మరి రెట్టింపు మద్దతు ధర అయిందంటే అది కాలేదు. మరి ఏమైందయ్యా అంటే నిత్యావసర ధరలు రెట్టింపు అయినాయి. డీజిల్ 50 నుంచి 100 అయింది, పెట్రోల్ 60 రూపాయల నుంచి 110 అయింది, గ్యాస్ సిలిండర్ 450 నుంచి 1200 రూపాయలు అయింది. ఆ విధంగా ఎన్నో అబద్ధాలు చెప్పినారు. 56 ఇంచుల ఛాతీ అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినారు. మరి 2000 చదరపు స్క్వేర్ కిలోమీటర్లు చైనా గొప్ప చెప్పినప్పుడు సిగ్గు లేదని నరేంద్ర మోడీ గారిని సభాముఖంగా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కేసీఆర్ గారు ఏం చెప్పినారయ్యా? నాది ఉద్యమ పార్టీ తెలంగాణ తీసుకొచ్చి తప్ప నాకు ఇంకే ఆలోచన లేదని చెప్పి చెప్పినారు. నాకు రాజకీయ పదవుల మీద ఆలోచన లేదని చెప్పి చెప్పినారు. దళితుల్ని మొట్టమొదటి ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి చెప్పినారు. మరి చేసిందా దళితులు ముఖ్యమంత్రి? చేయలే. గొంతు కోసుకుంటాను, మరి కోసుకున్నాడా? అది లేదు. 3 ఎకరాల దళిత భూమి అన్నాడు, 3 ఎకరాలు గిరిజనులకు అన్నాడు, 12% ముస్లిం రిజర్వేషన్ అన్నాడు, 12% గిరిజన రిజర్వేషన్ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఎన్నో మాటలు చెప్పినారు. ఇందులో మీ మీద 70 ఇల్లు మీ అల్లు వస్తే ఎలా పంచుకోవాలి, బర్రె కట్టేసుకోవాలి, గొర్రె కట్టేసుకోవాలి అని మాట్లాడినారు. మాట్లాడినా లేదా? నేను అడుగుతున్నాను జగదీష్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్న 2014 నుంచి, అయ్యా నువ్వు ఎన్ని ఇల్లు కట్టించినావు? డబల్ బెడ్రూమ్ ఇల్లు మొత్తం నియోజకవర్గంలో కట్టించింది 300 ఇల్లు, అందులో కూడా కొన్ని పట్టాలు ఇయ్యలే, పట్టాలు ఇయ్యకని ఇల్లు కూడా ఉన్నాయి. మరి అదే శాసనసభలో 2009 నుంచి 14 వరకు మా నాన్నగారు టైగర్ దామన్న గారు ఇక్కడ శాసనసభ మనిషినప్పుడు పట్టణంలో 5,000 ఇల్లులు, పల్లె ప్రాంతంలో 10,000 ఇల్లు కట్టించిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఆ రోజు జానారెడ్డి గారు రూరల్ వాటర్ సప్లై ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్న జానారెడ్డి గారిని మెప్పించి ఒప్పించి పాలేరు నుంచి కృష్ణా జిల్లాను తీసుకొచ్చిన సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. నీవు తీసుకొచ్చిన పైప్ లైన్లు ట్యాంకులు పెట్టుకొని నువ్వు నల్లాలు బిగించుకొని దాని మిషన్ భగీరథ అని చెప్పుకుంటూ జగదీశ్వర్ రెడ్డి సిగ్గు లేదా అని చెప్పి అంటున్నాను. మీరు ఆలోచన చేయండి. నాన్నగారు ఎస్ఆర్ఎస్పి కాలువ గురించి, గోదావరి జిల్లా గురించి ఎన్ని ఉద్యమాలు చేపట్టారో ఆలోచన చేయండి. ఆ రోజు రాజశేఖర్ గారిని తీసుకొచ్చి వెలిశాలలో మన గోదావరి జిల్లాలు తీసుకొస్తే ఈ జగదీశ్వర రెడ్డి గారు ఏం చేస్తారయ్యా అంటే పసుపు కుంకుమ పూలేసి నేను తీసుకొస్తా అంటారు. అరే 10 సంవత్సరాల నుంచి నీకు అధికారం ఉంటే కనీసం నువ్వు లైనింగ్ కూడా చేయించలేని వ్యక్తిని నువ్వు మాట్లాడుతున్నావు మా కార్యకర్తలని చెప్తున్నా. అయ్యా నువ్వు ఓడిపోవచ్చు, కానీ నైతికంగా మేమే గెలిచినావు. ఎందుకంటే 100 కోట్ల పైన ఖర్చు పెట్టి నీకు వచ్చిన 74,000 ఓట్లు, నయా పైసా ఖర్చు పెట్టకుండా మీ ప్రేమాభిమానాలతో దావనకు వచ్చి 74,000 ఓట్లు. అందుకోసం ఇక్కడ ఎవరు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. కరెంట్ తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, నీళ్లు తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, త్రాగునీళ్ళు తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ చేసింది. నువ్వు కరెంట్ మంత్రి ఉన్నావే, నేను సవాల్ విసురుతున్నా జగదీశ్వరి గారికి. వట్టి కాంబాల్లో 420 kV substation ఎవరు తీసుకొచ్చినారు, 220 kV substation ఎవరు తీసుకొచ్చినారు, 100 kV substation ఎవరు తీసుకొచ్చినారు, 33 kV substation, అనేక సబ్స్టేషన్ తీసుకొచ్చినావు. నువ్వు 10 సంవత్సరాల మంత్రిగా ఉండి ఒక్క సబ్స్టేషన్ అని తీసుకొచ్చినావు జగదీశ్వరి గారు? తీసుకురాలే. మేము 2014లో 13 సంవత్సరాలు శాంక్షన్ చేసిన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కూడా నువ్వు చేయలేకపోయినావు. అలాంటి వ్యక్తి ఈ రోజు నువ్వు సాంకేతికంగా గెలిచిండొచ్చు, నైతికంగా నీ ఓటమిని అంగీకరించ తప్పదు. ఈ రోజు రఘువీర్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాను, నా మంచి మిత్రుడిని. నాకు ఎమ్మెల్యే లేరు, అయినా ఇబ్బంది ఏం లేదు. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఏదైనా ఏమైనా కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చిన వారికి పూర్తి బాధ్యత ఇస్తారు, వారి ద్వారానే పనులు అవుతాయని చెప్పి చెప్పినారు. మీరు కూడా మాకు అందుబాటులో ఉండండి, మీరు తప్పకుండా మంచి మెజార్టీ ఎంపీ కాబోతున్నారు. మా నియోజకవర్గానికి వచ్చే బ్రహ్మాండ మెజార్టీ మీకు ఇవ్వబోతున్నారు. మీరు మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీరు మా గద్దలాగా వాలిపడి మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తప్పకుండా మీరు నేను కలిసి తప్పకుండా ఒక యువ నాయకత్వం, ఒక మంచి మనకు జానారెడ్డి గారు లాంటి మంచి కోచ్ ఉన్నారు, మన మంచి వీలాంటి మంచి కెప్టెన్ వచ్చినారు. మనం అందరం కలిసి తప్పకుండా ఎదుటి వారిని ఫుట్బాల్ ఆడుకునే రోజు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరోసారి మొన్న మనం 4,000 ఓడిపోయినాం, ఇబ్బంది ఏం లేదు. ఈసారి మీకు 40,000 మెజార్టీ ఇచ్చే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చేతి గుర్తు మీద మన పైనుంచి మూడో గుర్తు రాహుల్ గాంధీ గారు చేయి గుర్తు ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మే 27వ తారీఖు రోజు బహుజన బిడ్డ ప్రశ్నించే గొంతైన తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తున్నారు. అందుకోసమే వారికి కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ మీద వారికి కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన తీన్మార్ మల్లన్న కూడా గెలిపించాల్సిందిగా కోరుతూ మీరు సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్.